Sir, vice chairman sir, వైద్య ఆరోగ్య Sir Telugu sir వైద్య ఆరోగ్యం కుటుంబ సంరక్షణ బడ్జెట్ భారతీయులందరి జీవితాలకు సంబంధించిన అతి ముఖ్యమైన అంశం.
Telugu five minutes.
ఇది ఆరోగ్య సంరక్షణకు పెట్టే ఖర్చు మాత్రమే కాదు, ఇది మన ప్రజలు మన సమిష్టి భవిష్యత్తుకు పెట్టుబడి. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడాన్ని అభినందిస్తున్నాను. అయితే ఇది ప్రపంచ ప్రమాణాల కంటే తక్కువగానే ఉంది. గతంలో పలు కమిటీల సిఫార్సుల కంటే కూడా తక్కువగా ఉన్నాయని మనం గుర్తించాలి. జాతీయ ఆరోగ్య ఖాతాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరోగ్యంపై జీడిపిలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఖర్చు చేయడం జరిగింది. జాతీయ ఆరోగ్య విధానం రెండు వేల పదిహేడులో జీడిపిలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టాలని సిఫార్సు చేయడాన్ని గుర్తు చేస్తున్నా. ఈ విషయంలో మనం పలు ఇతర దేశాల కంటే కూడా వెనుకబడి ఉన్నాం. ప్రజల ఆరోగ్య సంరక్షణకు అమెరికా వంటి బాగా అభివృద్ధి చెందిన దేశాలు మాత్రమే భారీ నిధులు కేటాయింపులు ఖర్చు చేస్తాయనుకుంటాం. కానీ ఆసియా దేశాలైన Thailand three point six percent, దక్షిణ Korea five point four percent కూడా ఖర్చు చేస్తున్నాయి. ఇది మన దేశం ఖర్చు చేస్తున్న దానికంటే చాలా ఎక్కువ. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆరోగ్యంపై పెట్టే ఖర్చును జీడిపిలో కనీసం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచడానికి దశలవారీ విధానాన్ని రూపొందించాలని సవినయంగా కోరుతున్నా. సిబ్బంది కొర సిబ్బంది కొరత కారణంగా దేశంలోని ట్వంటీ టూ పర్సెంట్ ఆరోగ్య ఉపకేంద్రాలు, థర్టీ పర్సెంట్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, థర్టీ సిక్స్ పర్సెంట్ కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు పనిచేయడం లేదని తమ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ ఏడాది కోసం పదివేల సీట్లు మెడికల్ కాలేజీలు పెంచడం చాలా సంతోషం. వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచడానికి ప్రభుత్వం తీసుకున్న చొరవను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. కానీ మెడికల్ సీట్లు తక్కువగా ఉన్న రాష్ట్రాలలో వాటి సంఖ్యను ఇంకా పెంచాల్సి ఉంది. గ్రామీణ ప్రాంతాలలో సేవలు అందించడానికి గాను డాక్టర్లకు, సిబ్బందికి ప్రోత్సాహాలు అందించాలి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకు అవసరమైన సేవలు అందించే విధంగా చర్యలు చేపట్టాలి. ఆరోగ్య సంరక్షణ విషయంలో మన దేశం పలు ఇతర దేశాలతో పోలిస్తే ఆమడ దూరంలో ఉందని భావిస్తున్న. అంటువ్యాధులు బాగా తగ్గినప్పటికీ మధుమేహం, షుగర్, క్యాన్సర్, గుండె జబ్బులు వంటి మరణాలకు ప్రధాన కారణాలని చెప్పవచ్చు. అయినప్పటికీ నేషనల్ హెల్త్ మిషన్ నిధులలో త్రీ పాయింట్ పర్సెంట్ మాత్రమే వీటికి మళ్లింపబడుతున్నాయి. ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్ కోసం చేపట్టిన ఆయుష్మాన్ భారత్ కవరేజ్ని ఓపీడీ సంరక్షణ, దీర్ఘకాలిక వ్యాధుల నిర్వహణ, మానసిక ఆరోగ్య సేవల వరకు విస్తరించాలని కోరుతున్నా. ఆ ఎన్సీడీలను పరిష్కరించడానికి నేషనల్ హెల్త్ మిషన్ నిధులలో కనీసం టెన్ పర్సెంట్ కేటాయించాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఆరోగ్య సంరక్షణకు సగటు మనిషి తన సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు చేయాల్సి రావడం అనేది అత్యంత ముఖ్యమైన సమస్యల్లో ఒకటి. ఇది అమెరికాలో సెవెంటీన్ పర్సెంట్, దక్షిణ కొరియాలో ఇరవై పర్సెంట్ మాత్రమే. లక్షలాది మంది భారతీయులకు అత్యవసర వైద్య సేవలు అవసరమైతే ఆర్థికంగా తలకు మించిన భారమే అవుతుంది. మన దేశంలో బీమా కవరేజ్ చాలా తక్కువగా ఉంది. ముప్పై పర్సెంట్ మందికి అసలు బీమా కవరేజ్ లేనే లేదు. పరిశోధనల కోసం ఆరోగ్య శాఖకు తొమ్మిది మూడు వేల తొమ్మిది వందల ఒక కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. గత ఏడాదితో పోలిస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది. ఇది ఒక సానుకూల అంశం. అయితే పరిశోధనల కోసం తమ తమ G D P America zero point six five percent, England zero point double four పర్సెంట్తో పోల్చినట్టయితే భారతదేశం zero zero point two percent మాత్రమే ఖర్చు చేస్తున్నాం.
నేను మరింత బలమైన ఆరోగ్యవంతమైన దేశ నిర్మాణం కోసం బీమా విస్తృతం చేయడం, వైద్యారంగ వైద్యారోగ్య రంగంలో మౌలిక సదుపాయాల కల్పన మరింత వేగంగా పెంచడం, బలోపేతం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నాను. గడిచిన పదేళ్లలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి ఆలోచనలతో కొన్ని అంశాలను తమ అభివృద్ధి చెందిన అంశాలను తమ దృష్టి తెస్తున్నా. లైఫ్ సైన్సెస్ సైన్సెస్ ఫార్మాస్యూటికల్స్ ఉత్పత్తులు సింహభాగం హైదరాబాద్ నుంచి వస్తున్నాయి. హైదరాబాద్ సమీపాన షామీర్పేట వద్ద జినోమ్ వ్యాలీలో పెద్ద సంఖ్యలో ఈ కంపెనీలు ఉన్నాయి. కరోనా మహమ్మారిని తట్టుకునేందుకు మొట్టమొదటి కోవాక్సిన్ వ్యాక్సిన్ కోవాక్సిన్ ఇక్కడి నుంచి భారత్ బయోటెక్ తయారు చేసింది. ఆ సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ సంస్థను దర్శించిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఆ తర్వాతనే పూణేకు చెందిన సీరం సంస్థ కోవిషీల్డ్ను రూపొందించింది. దేశంలోని one point three one one by three pharma ఉత్పత్తులు హైదరాబాద్ నుంచే వస్తున్నాయి. మన దేశం నుంచి విదేశాలకు ఎగుమతి అయ్యే ఉత్పత్తులు one point one by five percent హైదరాబాద్లోనే తయారవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయల ఉత్పత్తులు ఎగుమతి చేసింది. Life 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 sciences pharmaceuticals రంగాలను మరింత అభివృద్ధి చేసేందుకు గాను తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారు ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఇందుకు గాను శంషాబాద్ విమానాశ్రయాన్ని పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముచ్చర్లలో ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించి ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో మంచి ఫార్మాసిటీని నెలకొల్పేందుకు మన డాక్ మన సహచర ఎంపీ పార్థసారథి రెడ్డి గారు డాక్టర్ వారి ఆధ్వర్యంలో ఇతర దేశాల్లో మంచిగా సర్వే చేపించి తీసుకొచ్చి అద్భుతమైన ఫార్మా రంగాన్ని కట్టడానికి కోసం తయారు చేస్తే దాన్ని కాంగ్రెస్ పాలకులు పక్కకు పెట్టి ఫ్యూచర్ సిటీ పేరుతో ఫార్మా రంగాన్ని ఆపడం చాలా తీవ్ర అన్యాయం. KCR గారి పదేళ్ల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారింది. అవసరమైన వారందరికీ వైద్య ఆరోగ్య సేవలను మరింత అందుబాటులో తెచ్చేందుకు KCR గారు కృషి చేశారు. తెలంగాణ మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో నర్సింగ్ మెడికల్ కాలేజీలతో పాటు జనరల్ హాస్పిటల్స్ టీచింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా KCR గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ నలుమూలల మరియు వరంగల్ నగరంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రాథమిక ఉప ఆరోగ్య కేంద్రంలో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు కల్పించారు. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి సేవలు అందించేందుకు జిల్లా కేంద్రాల్లో పాటు పలు పట్టణాల్లో కూడా డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది.
Mister Amarpal Maurya,
Half second sir, one minute sir. ప్రసూతి మహిళలకు శిశు సహాయకులతో పాటు Amma Vodi వాహనాల ద్వారా కూడా క్షేమంగా వారి ఇళ్లకు చేర్చడం జరిగింది.
Amarpal Maurya ji, thank you.
అలాగే తల్లి బిడ్డల సంరక్షణకు అవసరం.
Amarpal.